ప్రైజ్ the lord. September పదిహేడవ తేదీ రెండు
రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం
యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు మరణమును జయించి పునరుద్ధానుడైనాడు. ఆయన మరణమునే జయించాడంటే ఈ లోకమెంత? అయితే దేవుని విశ్వాసులుగా ఈ లోకంలో శ్రమలు తప్పక ఆవరిస్తాయి, వస్తాయి. వాటికి దేవుడే అనుమతిస్తారు. శ్రమలో విశ్వాస జీవితంను పరిశోధిస్తాడు. ఆ పరీక్షలో విశ్వాసంలో స్థిరముగా నిలబడితే శ్రమను తొలగించి జయమిస్తాడు. ప్రభువా అని వేడుకుంటే సమాధానం కలుగజేసి విజయం ఇవ్వడమే కాక నిత్య జీవమునకు వారసులుగా చేసి ఆశపడి మన ప్రాణమును తృప్తిపరిచి బహుమతులతో నింపువాడు జయశీలుడైన మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువు పొందిన జయమే ఎల్లవారికి అవును. కోరినా వేడినా ఎల్లవారికి అవును. కనుక జయశీలుడైన యేసుక్రీస్తు కృప మన అందరిపై వర్షింపజేసి జయమిచ్చి నడిపించును గాక. ఆమేన్.
ప్రార్థన. మహోపకారి అయిన మా క్రీస్తునాథ, నీవు మాపై చూపుతున్న కనికరములకై ఏమిచ్చి నీ రుణం తీర్చగలము? అందుచే నీ వంటి దేవుడు ఈ భువిలోనే కనుగొనలేమయ్యా. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి అపవాది తంత్రం నుంచి కాపుదల దయచేసి సంరక్షిస్తున్నందుకు నిరంతరం నిన్ను స్తుతించి కీర్తించే దయ మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున తన మహోపకారం మన ఎడల ఎల్లవేళలా దయచేసి కృపా కనికరములను వర్షింపచేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ Maranatha.